ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ వల్ల ఒక ప్రాణం పోయింది అంటూ సీరియస్ అవుతున్నారు మీడియా ముందు సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Icon star Allu Arjun cinema Pushpa 2 cinema రీసెంట్గా రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ సినిమాతో మంచి రెస్పాండ్ వచ్చిన అల్లు అర్జున్ మరి ఫ్యాన్స్తో కలిసి సినిమా చూడాలనుకొని థియేటర్కి రావడంతో అక్కడ ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతో సంతోషించారు. మరి వస్తూ వస్తూ మంచి భారీ సెక్యూరిటీ ఏర్పాటు చేసుకున్నా బాగుండేది. భారీ సెక్యూరిటీ లేకుండా అల్లు అర్జున్ అభిమానులతో కలిసి సినిమా చూడాలనుకొని అలా రావడంతో ఆ తొక్కిసలాటలో మరి సంధ్యా థియేటర్లో జరిగిన దుర్ఘటన మనందరికీ తెలిసిందే. అక్కడికక్కడే ఒక మహిళ మృతి చెందడం, తన బాలుడు హాస్పిటల్లో మృతి చెందడం ఇలాంటివి ఎంతో ఘోరం జరిగిపోయింది. దీంతో ఇండస్ట్రీ మొత్తం చాలా విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పాలి. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ గురించి సూపర్ స్టార్ మహేష్ బాబు మాట్లాడుకొస్తూ, నిజంగా అల్లు అర్జున్ వల్ల ఒక ప్రాణం పోయింది. తను ఏమీ ఆలోచించకుండా భారీ సెక్యూరిటీ లేకుండా అభిమానుల మధ్యలోకి అలా రావడంతో ఆనందాన్ని వారు కూడా తట్టుకోలేక ఇలా తొక్కిసలాట జరిగి ఒక ప్రాణం పోవడం అందరికీ కూడా బాధాకరమైన విషయం అని చెప్పాలి. అక్కడ కావాలని ఎవరు చేయరు. అక్కడ ఆనందంలో ఇవన్నీ తప్పదు అనుకొని చేస్తూ ఉంటారు. కానీ ప్రాణం పోయే అంతలా చేయడం అస్సలు బాగోలేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.